చెరువులు నీటితో నిండిపోయాయి. కానీ మత్స్యకారుల చేతుల్లో మాత్రం చేపలు కనిపించడం లేదు. ఉపాధి కల్పిస్తున్న మత్స్య పరిశ్రమ విస్తరిస్తున్న వేళ నీలి విప్లవంపై నీలి నీడలు కమ్ముకున్నాయి. రెండు వేల పదహారులో ప్రారంభమైన ఉచిత చేప పిల్లల పథకం మత్స్యకారుల బతుకుబండిని లాగుతూ వచ్చింది. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానాలు చేస్తుంది. కానీ చెరువుల్లోకి చేప పిల్లలు మాత్రం చేరడం లేదు. నీలి విప్లవం నీళ్ళలా కలిసిపోయిందా? ఈ రోజు ఆ నిజం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది KMG nine news. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయం మత్స్యకారులకు ఉచిత చేప పిల్లల పంపిణీలో ప్రభుత్వ వైఫల్యం గురించి. తెలంగాణ రాష్ట్రంలో తొలితరం ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల పదహారులో ఒక గొప్ప పథకం మొదలుపెట్టారు. ప్రతి గ్రామంలో ఉన్న ఊర చెరువులో మత్స్యకారుల కోసం ఉచితంగా చేప పిల్లలు వదిలేవారు. ఇది కేవలం ఒక పథకం కాదు, వేలాది మత్స్యకార కుటుంబాలకు ఉపాధి, ఆర్థిక భరోసా. ప్రతి సంవత్సరం మేలో టెండర్లు వేసి జూన్ నుంచి ఆగస్టు మధ్యలో చెరువుల్లో చేప పిల్లలు వదిలేవారు. చెరువులు చేపలతో నిండిపోయేవి, మత్స్యకారులు ఆనందంగా జీవించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం ఆగస్టు కూడా పూర్తవుతున్నా ఒక్క చెరువులో కూడా చేప పిల్లలు కనిపించడం లేదు. ప్రభుత్వం మత్స్యకారులకు న్యాయం చేయకపోగా ఆలస్యం చేస్తూ మంగళం పాడాలని చూస్తోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సిద్దిపేట జిల్లాలో మూడు వందల ఎనభై ఒక్క మత్స్య సంఘాలు ఉండగా వీటిల్లో ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క మంది వృత్తిదారులు ఉన్నారు. గత ఏడాది జిల్లా వ్యాప్తంగా పదహారు వందల ముప్పై ఏడు నీటి వనరుల్లో నాలుగు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల చేప పిల్లల్ని పంపిణీ చేశారు. దీంతో జిల్లాలో పంతొమ్మిది వేల ఐదు వందల టన్నుల చేపల ఉత్పత్తి జరిగింది. ముదిరాజ్ హక్కుల పోరాట సమితి నాయకులు మాట్లాడుతూ గత సంవత్సరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది కాంట్రాక్టర్లతో కలిసి వంద శాతం ఇవ్వాల్సిన చేప పిల్లల్లో ఇరవై శాతం కూడా సరిగా ఇవ్వలేదని, అది రాత్రిపూట గ్రామ సొసైటీ అధ్యక్షులకు తెలియకుండా ఇది మత్స్యకారులపై చేసిన మోసం కాదా అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, మత్స్యకారులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, పగలు వెలుగులో గ్రామ సొసైటీ అధ్యక్షుల సమక్షంలో వంద శాతం చేప పిల్లలను పంపిణీ చేయాలన్నారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం అని రావుల రాజు ముదిరాజ్, కోలి తిరుపతి ముదిరాజులు, ఇతర ముదిరాజ్ సంఘ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. చూడండి మిత్రులారా, మత్స్యకారుల జీవితం అంటే కేవలం ఒక వృత్తి కాదు, అది వారి కుటుంబాల శ్వాస. సర్కారు ఇచ్చిన హామీలు మాటల్లోనే ఆగిపోతే ఆ ప్రజలు ఎలా బతుకుతారు? మీరేమనుకుంటున్నారు? ప్రభుత్వం నిజంగా మత్స్యకారుల పక్కన నిలుస్తుందా లేక కాంట్రాక్టర్లకే లాభం చేస్తుందా? మీ అభిప్రాయం కామెంట్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.